అలల వంటి శ్రమలు, గాలి తుఫాను వంటి శ్రమలు, అవమాన నింద బాధలు నీ మీదకి వచ్చినప్పుడు, ఇదిగో అలలకు ఎదురెళ్ళిన చేప పిల్లలాగా క్రీస్తు రక్తములో కడగబడిన పిల్లలు ధైర్యంగా పోరాడతారు. సింహపు గుండె కలిగి బ్రతుకుతారు ప్రియులారా. వణకరు, బెణకరు, కృంగిపోరు, కృషించిపోరు. దేవుని మీద ఆధారపడతారు. అది గొప్ప వరము. దేవుని మీద మనం ఆధారపడాలి. ఆయన గాయాలను ఆశ్రయించాలి. నీవు తప్ప మరొక దిక్కు నాకు లేనే చెప్పండి లేదయ్యా, నీవే అయ్యా, నీవే అయ్యా, నీవు తప్ప మరొక మార్గం లేదయ్యా. నలుదిక్కుల అంతా కూడా మూయబడింది, సహాయం నాకు లేదు, నీవే నాకు దిక్కని ఆ గాయాలను ఆశ్రయించాలి మనము. హల్లెలూయా. చెప్పండి, ఎవరు దిక్కనాలి? చెప్పండి.
నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే.
పాడదామా? వచ్చా చరణం? లేదబ్బా.
నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, నాకభయమిచ్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతి నీకే. నాకెన్నో మేలులు చేసి.